హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Janasena పార్టీలోకి భారీగా చేరికలు మొదలవుతున్నాయి. వివిధ పార్టీల నుంచి, అలాగే చాలా బలమైన నాయకులు, గతంలో ప్రజారాజ్యం పార్టీలో పనిచేసిన వ్యక్తులు, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన వ్యక్తులు, తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిన వ్యక్తులు చాలామంది janasena పార్టీలోకి రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇది గత ఆరు నెలల నుంచి వెళ్ళి ఈ చేరికలు ఉండేవి, కానీ నాకు తెలిసిన సమాచారం ప్రకారం వీళ్ళని ఆపుకుంటూ వస్తున్నారు. అది నా అది కూడా నాదెండ్ల మనోహర్ ఆపుకుంటూ వచ్చాడు అనేది ఒక ఇంటర్నల్గా వినబడుతున్న మాట. సరే, ఏదేమైనా కూడా ఇప్పటికైతే ఆ ద్వారాలు అయితే ఓపెన్ చేశారు janasena పార్టీలో. ఇప్పుడు రీసెంట్గా నిన్న విశాఖపట్నానికి సంబంధించిన బలమైన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ముఖ్యంగా గతంలో ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు విశాఖపట్నం నుంచి పోటీ చేసిన వ్యక్తి, కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయినటువంటి వంశీకృష్ణ యాదవ్ నిన్న janasena పార్టీలో చేరారు. ఆయన కాకుండా రేపు మాపో బందర్ ఎంపీ బాలశౌరి గారు కూడా janasena పార్టీలో చేరబోతున్నారు. ఇది కాకుండా ఒంగోలు జిల్లాకు సంబంధించిన ఒక ముగ్గురు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బలమైన నాయకులు janasena పార్టీలో చేరబోతున్నారు. ఇక అది కాకుండా కర్నూలు జిల్లాకు సంబంధించిన ఇద్దరు వైసీపీకి సంబంధించిన వాళ్ళు janasena పార్టీలో చేరబోతున్నారు. అలాగే పశ్చిమ గోదావరి, అలాగే తూర్పు గోదావరి అంటే ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించిన ఎనిమిది మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు janasena పార్టీలో చేరబోతున్నారు. ఇది తొందరలోనే, అతి తొందరలోనే మనం చూడబోతున్నాము. ఇక ఇది కాకుండా చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఇద్దరు, అలాగే గుంటూరు జిల్లాకు సంబంధించిన ఇద్దరు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కీలక నాయకులు కూడా janasena పార్టీలో చేరబోతున్నారు. ఇది మన వరకు మనకు ఇప్పటి వరకు ఉన్న పూర్తి విశ్వసనీయ సమాచారం. ఇక తెలుగుదేశం పార్టీ janasena విషయంలో సీట్ల వ్యవహారం ఏదైతే ఉందో, జనసేనకి ఇన్ని సీట్లు ఇస్తాం, అన్ని సీట్లు ఇస్తాం అనేది పెద్ద ఎత్తున మొన్నటి వరకు పది పరక అని చెప్పేసి ప్రచారం వచ్చింది. అది కాదు, janasena party ఇప్పుడైతే ఆ తక్కువ సీట్లు తీసుకునే పరిస్థితులు లేదు. ఈ విషయం చంద్రబాబు నాయుడు గారికి కూడా స్పష్టంగా చెప్పినట్లుగా ఒక సమాచారం. సో ఏదైనా janasena party కోరుకుంటుంది ప్రతి జిల్లాలో మూడు నుంచి నాలుగు స్థానాలు, అలాగే ఉమ్మడి గోదావరి జిల్లాలో అయినటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రం janasena పది పది ఆశించు ఆశిస్తున్నట్లు. అంటే అక్కడ ఉమ్మడి గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ ముప్పై నాలుగులో janasena party పది పది తీసుకునే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఎందుకంటే అక్కడ చాలా బలంగా ఉంది. అది సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో janasena తర్వాతనే తెలుగుదేశం కానీ వైసీపీ అనే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పది పది తీసుకునే అవకాశం janasena party అధినేత అడిగారు. సో ఆ వైపున కూడా తెలుగుదేశం పార్టీ కూడా ఆలోచన చేస్తుంది. అంటే ప్రతి జిల్లాకు మూడైనా కూడా janasena party ఈ లెక్కన చూసుకున్నా కూడా నలభై ఐదుకు పైగానే janasena party రేపు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు ఒకటి ఏదైతే బయట గోలీ విసిరారో, అంటే ఒకటి ఒక లీక్ వదిలారు, janasena పార్టీకి మనము పదో పదిహేనో సీట్లు ఇరవై సీట్లు ఇస్తామని, అలాగే pawan kalyan గారికి పవర్ షేరింగ్ ఉండదు అని చెప్పేసి ఒక లీక్ వదిలితే అది ఎంతటి సునామీ క్రియేట్ చేసిందో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులకు, అలాగే అధినాయకుడికి లోకేష్కు బాగా అర్థమైంది. సో ఇలాంటి క్రమంలో janasena పార్టీని తగ్గిస్తే అది చాలా చాలా ప్రమాదం అనే విషయం కూడా వాళ్ళకి తెలుసు. ఎందుకంటే మాలాంటి జర్నలిస్టుల వీడియోలు రెగ్యులర్గా చూస్తుంటారు, టీవీ ఛానల్లో డిబేట్లు చూస్తూ ఉంటారు. మేము మొదటి నుంచి మొత్తుకుంటున్నాం, janasena పార్టీకి కనుక తక్కువ సీట్లు ఇస్తే అది తెలుగుదేశంకే ప్రమాదం. సో ఆ విషయం వాళ్ళు గమనించి గమనించాలి కూడా. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కూడా చాలా పెద్ద ఎత్తున మైండ్ గేమ్ ఆడుతుంది. ఆ మైండ్ గేమ్ను అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీ జనసేనకు కనుక కరెక్ట్గా ఏదైతే నలభైకి పైగా సీట్లు, నలభై ఐదు పైగా సీట్లు ఇస్తే ఖచ్చితంగా ఈ అలయన్స్కు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి జిల్లాలో ఓ ముగ్గురు పోటీ చేస్తే, ఉదాహరణకి పన్నెండు స్థానాలు, పదిహేడు పన్నెండు, అలాగే పదిహేను స్థానాలు, అలాగే తొమ్మిది పది ఇలా ఉంటాయి ప్రతి నియోజక ప్రతి డిస్ట్రి జిల్లాకి. సో అలాంటి చోట ఒక మూడు నాలుగు స్థానాల పోటీ చేస్తే అదంతా ఆ జిల్లాపై ప్రభావం చూపిస్తుంది. అది కాకుండా క్యాడర్ కూడా చాలా విశ్వాసంగా, నమ్మకంగా, చాలా బలంగా పనిచేస్తారనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీకి తెలియదని కాదు. ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేనను తగ్గించుతున్న ప్రతిసారి వాళ్ళకు ఫలితాలు కూడా రివర్స్ అయ్యే అవకాశం ఉంది. కనుక ఏదైతే వైఎస్ఆర్సీపీ ఆడుతున్న మైండ్ గేమ్లో తెలుగుదేశం పడకుండా janasena పార్టీకి సరైన గౌరవం ఇస్తే ఖచ్చితంగా బాగుంటుంది. రేపు నాయకులు కూడా వివిధ పార్టీల నుంచి, అలాగే ఎప్పటి నుంచో జనసేనలో చేరాలని ఉన్న నాయకుల్ని pawan kalyan గారు కానీ నాదెండ్ల మనోహర్ ఆపుకుంటూ వస్తున్న వాళ్ళు కూడా రేపు మాకు జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్న దృష్ట్యా janasena party చాలా బలంగా తయారవుతుంది. రేపు janasena party ఖచ్చితంగా మంచి ప్రభావం చూపించడమే కాకుండా ఈ రెండు అలయన్స్ అధికారంలోకి రావడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకత స్పష్టంగా కనబడుతుంది కాబట్టి.